మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఆ జిల్లాలో సైకిల్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. 10కి 10 అన్నట్లు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ జెండా ఎగిరింది. పార్లమెంటు సీట్ను కూడా చేజిక్కించుకుంది. గెలుపు జోష్తో టీడీపీ వర్గాల్లో అధినేత నుంచి అట్టడుగు స్థాయి కార్యకర్త వరకు ఆనందంలో మునిగిపోయారు. ఊహించని మెజార్టీతో ఉక్కిరి బిక్కిరయ్యారు. కట్ చేస్తే టీడీపీ క్యాడర్లో నిస్తేజం నిండిపోయిందట. సైకిల్ పార్టీ కార్యకర్తలను ఒక సందిగ్ధం వెంటాడుతోందట. ఎన్నికల్లో గెలిచింది మేమేనా అన్న సంశయంతో సతమతమవుతున్నారట. ఎన్నికల్లో గెలిచింది టీడీపీ అభ్యర్థులా లేక వైసీపీ నేతలా అని అనుమానం వ్యక్తం చేస్తున్నారట. ఇంతకీ ఏదా జిల్లా, అక్కడ టీడీపీ క్యాడర్లో నెలకొన్న అయోమయం ఏంటి, వారి సందిగ్ధానికి కారణాలేంటి? Watch it.
రాజకీయాలకు రాజధానిగా పేరుగాంచిన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయ ఢంకా మోగించారు. ఉన్న 10కి 10 స్థానాల్లోనూ సంపూర్ణ మెజారిటీని సాధించారు. ఒక ఎంపీతో పాటు 10 అసెంబ్లీ స్థానాలను టీడీపీ కైవసం చేసుకుంది. గత 2019లో వైసీపీ ఫలితాలను ఈసారి టీడీపీ సొంతమయ్యాయి. ఇంకేముంది, అధికార టీడీపీ నేతల ఆనందానికి అవధులు లేవు. దాదాపు 2 దఫాలుగా వైసీపీ ఆధిక్యత కనపరిచిన నెల్లూరు జిల్లాలో ఇప్పుడు టీడీపీకి అంచనాలకు మించిన రిజల్ట్ రావడంతో కేడర్లో ఉత్సాహం పెల్లుబికింది. దానికి తోడు రాష్ట్రంలో జిల్లా టీడీపీ సీనియర్ నాయకులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అగ్రతాంబూలం ఇచ్చారు. సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన ఆనం కుటుంబ రాజకీయ వారసులు ఆత్మకూరు ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిత్వం లభించింది. ఇక టీడీపీలో పార్టీ నేతల్లో నంబర్ 2గా ఉన్న సిటీ ఎమ్మెల్యే డాక్టర్ పొంగూరు నారాయణకు తిరిగి 2014 తరహాలోని రాజధాని నిర్మాణ సంస్థ బాధ్యతలతో పాటు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆయనకు కేబినెట్లో స్థానం దక్కింది. ఇదంతా నెల్లూరు జిల్లా టీడీపీ కేడర్లో ఒక ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపే. సీన్ కట్ చేస్తే ద్వితీయ స్థాయి కేడర్లో మాత్రం నిస్తేజం నిండిపోయిందట. గెలిచింది మా పార్టీనేనా అంటూ అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారట. కొన్ని నియోజకవర్గాల కేడర్లో భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయట. 5 ఏళ్లుగా జెండా మోసాం, ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది. గడిచిన కష్ట నష్టాల నుంచి గట్టెక్కేందుకు ఆదాయ వనరులు, ఆర్థిక స్థితిని పెంచుకోవాలన్న ద్వితీయ శ్రేణి నాయకులకు, కేడర్ ఆశలకు ఆదిలోనే చుక్కెదురవుతోందట. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఇప్పుడు అలాంటి ఇబ్బందుల్నే ఎదుర్కొంటున్నామంటూ కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ అసలు కేడర్ ఆవేదన వ్యక్తం చేస్తోందట. తాము ఇన్నాళ్లు పడ్డ కష్టాల నుంచి గట్టెక్కుదామని ఆదాయ వనరులపై దృష్టి పెడితే అడుగడుగునా తమ శాసనసభ్యులు అడ్డుకుంటున్నారంటూ కొందరు బాహాటంగానే విమర్శలు చేస్తున్నారట. మరికొందరు నేరుగా తమ ఆవేదనను, ఆక్రందనలను రాష్ట్ర స్థాయి పార్టీ నాయకులతో ముఖ్య అధినేతల దృష్టికి తీసుకువెళ్లారట.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో ఆత్మకూరు, కావలి, నెల్లూరు రూరల్, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గాల్లో మొన్నటి దఫా నిన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ వైసీపీలో నుంచి టీడీపీలోకి వచ్చి విజయాన్ని సాధించారు. ఇందులో నెల్లూరు ఎంపీగా గెలుపొందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఆత్మకూరు నుంచి ప్రస్తుత దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికలకు కొన్నాళ్ల ముందు టీడీపీలో చేరి విజయం సాధించారు. అధికార పక్షంలో ఉండగానే ఏడాదిన్నర క్రితం వైసీపీలో వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు పార్టీపై తిరుగుబాటు బావుట ఎగరేసి ప్రతిపక్షంలో చేరి టీడీపీ అభ్యర్థులుగా విజయం సాధించారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఆమె భర్త ఏలూరు ఎంపీగా గెలుపొందిన పారిశ్రామికవేత్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అంతకుముందు కావలిలో కావ్య కృష్ణారెడ్డిలు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. గత 2014 సార్వత్రిక ఎన్నికల్లో గూడూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా గెలుపొందిన పాశం సునీల్ కుమార్ టీడీపీలో చేరారు. అదే సమయంలో వైసీపీ నుంచి నెలవల సుబ్రహ్మణ్యం టీడీపీకి దగ్గరయ్యారు. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో గూడూరు నుంచి పాశం సునీల్ కుమార్, ఒకప్పటి వైసీపీ లీడర్గా ఉంటూ టీడీపీలో చేరిన నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె డాక్టర్ విజయశ్రీ గెలుపొందారు. నిన్నటి సార్వత్రిక ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి వివిధ కారణాలతో టీడీపీలో చేరి విజయం సాధించిన వారి నియోజకవర్గాలలో అసలు టీడీపీ క్యాడర్లో కొంత అసంతృప్తి మొదలైందట. కావలి నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి నాయకత్వం కలిగిన ఓ నాయకుడి అనుచరులకు ఎమ్మెల్యేకి మధ్య ఇటీవల తీవ్రస్థాయిలో విభేదాలు తలెత్తాయట. ఎమ్మెల్యేగా అవినీతికి తావులేని పాలన అందిస్తామంటూ చెబుతున్న సమయాన పాత టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకత్వం కొందరు స్థానిక వనరుల ద్వారా కొంత ఆదాయ మార్గాలను ఎంచుకునే ప్రయత్నం చేశారట. ఇక డెల్టా నియోజకవర్గం కోవూరులోనూ కాస్త అటు ఇటుగా ఇలాంటి పరిస్థితి టీడీపీలో కొనసాగుతోందట. నిజాయితీగా పాలన అందించాలి, గతంలోలా తప్పిదాలు, అవినీతి, అక్రమాలకు తావు ఉండకూడదంటూ ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఇప్పటికే అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఇదే సమయంలో కొందరు నియోజకవర్గంలోని ద్వితీయ శ్రేణి నాయకులు ఇసుక, గ్రావెల్ తవ్వకాలకు ప్రయత్నం చేయగా వాటిని అదుపు చేస్తూ అధికారులు అడ్డుకున్నారట. దీంతో కొందరు టీడీపీ నాయకులు తాము గెలిచి ప్రయోజనం ఏమిటి అంటూ రుసరుసలాడుతున్నారట. ఇక మెట్ట ప్రాంత ఉదయగిరి నియోజకవర్గంలోనూ మాజీ ఎమ్మెల్యే రామారావు, ప్రస్తుత ఎమ్మెల్యే సురేష్ వర్గాల మధ్య అప్పుడే అభిప్రాయ భేదాలు నెలకొన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. పలు మండలాల్లో పాత కొత్త టీడీపీ నేతల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయట. ఆత్మకూరు నియోజకవర్గంలో మొన్నటి సార్వత్రిక ఎన్నికల వరకు అధికార వైసీపీలో ఆధిపత్యాన్ని చెలాయించిన కొందరు నాయకులు ఇప్పుడు మరోసారి పాత టీడీపీ నేతలపై పెత్తనం చెలాయించే ప్రయత్నాలు ముమ్మరం చేశారట. ఈ విషయంలో ఏఎస్పేట, ఆత్మకూరు, అనంతసాగరం మండలాల్లో ద్వితీయ శ్రేణి నాయకత్వం మధ్య తీవ్రస్థాయిలో అభిప్రాయ భేదాలు నెలకొన్నాయట. రాజకీయాలలో ఎలాంటి ఉపద్రవాన్ని, విపత్తునైనా సునాయాసంగా ఎదుర్కొని పరిష్కరించే మిస్టర్ కూల్ గా పేరుగాంచిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆ నియోజకవర్గంలో పాత కొత్త నేతల మధ్య ఆధిపత్య ధోరణిని ఎలా పరిష్కరిస్తారో అన్నది చర్చనీయాంశంగా మారిందట.
వెంకటగిరి నియోజకవర్గంలోనూ పాత కొత్త టీడీపీ నాయకుల మధ్య ఆధిపత్య పోరు మొదలైందట. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో తెల్లరాయి, వైట్ క్వార్ట్జ్, గ్రావెల్, ఇసుక, మైకా ఇంకా ఇతర ఖనిజ సంపద అపారంగా ఉండడంతో వాటి తవ్వకాల విషయంలో ఇప్పటికే అధికార పార్టీకి చెందిన ద్వితీయ శ్రేణి నాయకులు పరస్పరం ఫిర్యాదులు చేసుకుంటున్నారట. ఇందులో కొందరు ప్రస్తుత ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తుండగా మరికొందరు తమ వాటాల కోసం తహతహలాడుతున్నారట. ఇక్కడే పాత కొత్త నేతల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయట. వెంకటగిరి ప్రస్తుత ఎమ్మెల్యే కురుకొండ రామకృష్ణ, మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి మధ్య కొంత చర్చలు జరిగాయని అధికార పార్టీలో చర్చ జరుగుతోంది. గూడూరు నియోజకవర్గంలోనూ సిలికా, మైకా తవ్వకాల కోసం ద్వితీయ శ్రేణి టీడీపీ నాయకుల మధ్య కొంత రచ్చ కొనసాగుతోందట. ఇదే సమయంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత, మరికొందరు టీడీపీ నాయకులు ప్రస్తుతం ఎమ్మెల్యే నెలవెల వెంట ఉన్న అనుచరుల మధ్య కూడా ఆధిపత్య విభేదాలు కొనసాగుతున్నాయట. మొత్తంగా తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో విజయం సాధించినప్పటికీ కొందరు అధికార పార్టీ నాయకుల్లో మాత్రం పాత కొత్త ఆధిపత్యాల నేపథ్యంలో తాము అధికారంలో ఉన్నామా, ప్రతిపక్షంలో ఉన్నామా అంటూ కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. సంపూర్ణ అధికారం కలిగిన టీడీపీలో ఇప్పుడు నెలకొన్న ఈ ప్రాథమిక అంతర్యుద్ధంపై అధినేతలు ఎలాంటి ధోరణి అవలంబిస్తారో వేచి చూడాలి మరి.